మనకు ఈ సంఘటనలతో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన ఈ రాజకీయం అనేది ఇప్పుడు ఇది ఇది మన సమస్యలు ప్లస్ రాజకీయంగా రిజర్వేషన్లు అని అంటున్నారు కాబట్టి ఆ రిజర్వేషన్లు కూడా నలభై రెండు శాతం మనకు ఇప్పుడు అనౌన్స్ చేశారు.
అంటే ఉద్యోగుల ప్రకారం వస్తే బెస్ట్ సార్, లేకపోతే అడ్వాన్స్ ఉన్న బీసీలు కొట్టకపోతాయి. విద్యా ఉద్యోగాల్లో B C A, B C B, B C C, B C D, B C ఇస్తే ఉపకులాల దాకా వస్తుంది, లేకపోతే రావు.
నేను నేను మొన్న మొన్న ఒక రోజు ఆ రోజు కవితమ్మ వచ్చిన రోజు మాట్లా కవితమ్మ వచ్చిన రోజు మాట్లా వచ్చారు మీరు.
నువ్వు ఎప్పుడైనా అది ఖచ్చితంగా పెట్టాల్సిందే ఎజెండాలో. చూశాను నేను, విన్నాను, రికార్డ్ చేశాను నేను, అది రికార్డ్ చేశాను అది
ఆ రోజు నేను ఏబిసిడి చేయాలని చెప్పాగా, ఏబిసిడి చేయాలని చెప్పాగా.
చేయాల్సిందే ఖచ్చితంగా, లేకపోతే అందదు అట్టడుగు వర్గాలకే.
ఆ రోజు మరి సీఎం గారు ఏమన్నాడు, ఏబిసిడి చేస్తున్నావు అన్నాడు, తర్వాత మళ్ళీ
అది కరెక్టే కదా అసలు.
ఏబిసిడి చేస్తున్నావు అన్నాడు, తర్వాత మా మా మళ్ళీ తర్వాత దాన్ని మా మానేసారు.
అసలు ఇప్పుడు సంచార జాతుల్లో తెలంగాణ రాష్ట్రంలో సంచార జాతుల్లో ఎమ్మెల్యే ఉన్నారు సార్?
అంటే ఒకటిలే
ఎవరు లేరుగా.
ఎవరు లేరుగా,
ఎంబీసీలు ఒక్కళ్ళు ఉన్నారు. ఎంబీసీలు అర్ధ సంచార సంచారాలు అసలు ఎవరు లేరు.
లేరు లేరు,
మరి ఎంబీసీలకి ఇవ్వమని నేను ఒక పోస్ట్ రాసి పంపించాను. ఎంబీసీలకు ఇవ్వాలి కదా మరి, బీసీలకు అన్నప్పుడు మరి ఈక్వల్గా అడ్వాన్స్ ఓసీలతో పాటు సమానంగా చలామణి వాళ్ళకి ఇస్తారా?
ఇవ్వాలి కదా,
మళ్ళీ వీళ్ళని ఎట్లా ఇంకొక వందేళ్ళు వెయ్యేళ్ళు ఎట్లా మగ్గకూడదామనా?
అంతే కదా. వాళ్ళు ఇక అంతే, వాళ్ళు అట్లే ఉంటుంది మరి వాళ్ళు.
అది కాదు కదా సమాజ సామాజిక న్యాయం అది కదా.
అంటే ఒకట్లే ఇది ఇప్పుడు ఈ విధంగా
మాకు ఎంబీసీలో ఒక్కళ్ళే గెలిచినట్టున్నాడు రజక నుంచి వీర్లపల్లి శంకర్ ఒక్కళ్ళే. నేను మళ్ళీ సెర్చ్ చేశాను, ఎంబీసీ నుంచి ఎవరన్నా ఉంటే పేర్లు ప్రతిపాదన చేద్దాము, అసలు అడగందాని అమ్మన్నం పెట్టదు కదా అని నేను సెర్చ్ చేస్తే ఒక వారం రోజులు సెర్చ్ చేస్తే ఎవరు లేరు. ఒక ఒక
ఎంబీసీలో కూడా సార్ మీరు అనేది ఏంటంటే దాంట్లో సత్యనారాయణ గారు, ఎంబీసీలలో కూడా అన్ని కులాలు కాదు, దాంట్లో మీరు బీసీఐ కులాలు ఏ వాళ్ళు ఉన్నారో వాళ్ళే కావాలి, అంతేగాని ఇప్పుడు అందరూ ఎంబీసీలు అంటే అసలు ఒక ఒక నాలుగైదు కులాలు తప్ప మిగతా అంతా ఎంబీసీలు అంటే ఎట్లా?
అసలు లేరు సార్, అసలు ఎంబీసీలోనే ఒక్కళ్ళే ఉన్నట్టున్నారు. వీర్లపల్లి శంకర్ అని ఒక్కడే ఉన్నాడు. నేను సెర్చ్ చేశాను ఒక వారం రోజులు, నాకున్నట్టు సమాచారం నూట పంతొమ్మిదిలో ఎంబీసీ సంచార జాతులు అసలు లేరు అని నేను వాళ్ళకి ఇవ్వాలని ప్రతిపాదన రాశాను.
అసలు ఆ లిస్ట్లో ఉండరు ఉండరులే వాళ్ళు.
మనం రాసినప్పుడు అసలు లేరు వాళ్ళు. అంటే చదివితే మీ బోటి వాళ్ళు ఎవరైనా చదివితే సత్యనారాయణ ఎవరు లేరు కదా, నువ్వు ఎలా రాసావు సత్యనారాయణ అంటే ఐడియా కోసం అట్లా అసలు రేసులో రావడం కోసం కొంచెం బూస్టింగ్ కోసం రాశాను.
అదే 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 అవునవునవును అవును అవునవును
నాకు తెలుసు ఎంబీసీలకి సంచార జాతులని రాశారు, మళ్ళీ అర్ధ సంచారం అంటే మళ్ళీ డైవర్ట్ అవుద్దని అడ్వాన్స్ బీసీలు కొట్టకపోతున్నారు.
అవునవును అవును.
ఎంబీసీలు అర్ధ సంచార అదే ఎంబీసీలు సంచార జాతులు అన్నప్పుడు ఎంబీసీలకి ఒక్కడే ఎమ్మెల్యే అనడు, సంచార జాతులు లేరు.
హ్మ్.
వీళ్ళిద్దరు రిప్రజెంటేటివ్ ఒకటి వస్తే భవిష్యత్తులో ఏమైనా కొంచెం బూస్టింగ్, కొంత ఆశావాద దృక్పథం ఏమైనా పెరుగుతుంది అని రాజ్యాధికారం మంత్రులు
ఇప్పుడు ఇప్పుడు మన సమస్యలు మనం చెప్పుకోవడానికి లేనప్పుడు మన సమస్యల గురించి వేరే వాళ్ళు మాట్లాడ అహా!
వాళ్ళు పరిష్కారం చేస్తారు. డెబ్బై ఎనిమిది ఏళ్ళు వాళ్ళు చేసింది తెలియదా?
మాట్లాడ మాట్లాడలేరు కదా!
మన సమస్యలు అడగడి తెలుసు, ఎంబీసీల సమస్యలు, సంచార జాతుల సమస్యలు మీలాంటి వాళ్ళు పోతే మాట్లాడతారు.
ఇప్పుడు సమస్యలు అంతే ఇప్పుడు మ హ్మ్.
అక్కడంతా పార్లమెంట్లో కూడా నేను మధ్య చదివాను, ఒక వీడియో కూడా చేసినట్టున్నాను.
హ్మ్.
ఐదు వందల నలభై మూడు మంది లోక్సభ సభ్యులకి ఐదు వందల పంతొమ్మిది మంది వంద కోట్లకు పైన ఆస్తున్నోళ్ళు, ఐదు వందల మంది మిగిలిన వాళ్ళు కూడా ఐదు కోట్లు, పది కోట్లు, యాభై కోట్లు, అరవై కోట్లు ఉన్నవాళ్ళే.
మరి అంతే కదా వాళ్ళు. హ్మ్. ఇప్పుడు అదే కదా అనేది ఇప్పుడు.
ఈ కోటేశ్వర్ల క్లబ్ అది, లోక్సభ పార్లమెంటు కోటి క్లబ్ అయినప్పుడు వందకు తొంభై తొమ్మిది శాతం ఉన్నటువంటి సమాజం, అసంఘటిత రంగ సమాజం, ఈ ప్రజలకు సంబంధించి ఇప్పుడు దాకా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా పది లక్షల కోట్లు ఇచ్చారు.
హ్మ్. అంతే మరి.
ఈ కోటేశ్వర క్లబ్ ఈ ధనికులకి లిస్టులకి యాభై ఆరు లక్షల కోట్లు ఇచ్చారు.
హ్మ్. కరెక్టే.
అంటే తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలకి పది లక్షల కోట్లు ఇస్తే ఒక శాతం మంది ప్రజలకి యాభై ఆరు లక్షల కోట్లు ఇచ్చారు.
అంతే కదా! ఇప్పుడు
దీని మీద ఈ సూడో మేధావులు రేషన్ బియ్యం రెండు రూపాయలకి ఇస్తారట, పని ఏమంటారు సోమరిపోతులు అవుతారు. ఈ నెలకి రెండు రూపాయల బియ్యంతో ఆరు కేజీలతో కుటుంబం గడుస్తుందండి.
వాళ్ళెట్లా మాట్లాడారు దాన్ని?
ఈ సూడో మోదాల బ్యాచ్, సూడో బ్యాచ్.
ఇప్పుడు ఇప్పుడు ఆహ్, వాళ్ళు వాళ్ళు ఎన్ని ఇండస్ట్రీస్ పెట్టాలి, ఏ విధంగా ఏ చేస్తే ఎంత ఎన్ని కోట్లు వస్తాయి, ఎన్ని కోట్లు అనే ఆలోచన ఉంటుంది తప్ప మిగతా వాళ్ళ గురించి వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు?
ఇప్పుడు ఒక పది కోట్లు లోన్ పెట్టుకుంటే వాడికి రెండు నుంచి మూడు కోట్లు పైగా సబ్సిడీలు పోతున్నాయి సార్.
హ్మ్. అంతే కదా మరి ఇప్పుడు.
వీళ్ళు మామూలుగా పదివేలు ఇవ్వమంటే బీసీ రుణాలు ఎస్సీ అట్లా ఉంచండి, కొద్దిగా రాజ్యాంగం BC sub S C S T sub plan ఉన్న వాళ్ళకి కొద్దిగా బెటర్.
హ్మ్.
బీసీలకు సంబంధించి ఒక పదివేలు ఇవ్వడానికి చెప్పులు అరగాలని నేను చూస్తున్నాను కదా.
చెప్పులు అరగడం ఏంటి మామూలుగా ఉండదు. ఇప్పుడు
చెప్పులు జోత అరగాల్సిందే, బాటా చెప్పులైనా కొద్దిగా మందంగా ఉన్న చెప్పులు లేదంటారు వాళ్ళు.
లేదుగా, బడ్జెటే లేదు కదా! హ్మ్.
మళ్ళీ వాళ్ళకి సంబంధించి రైతులకు సంబంధించి అయితే వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చి కూడా వేస్తారు.
ఇప్పుడు మీకు డైరీ రంగంలో కానీ ఏ రంగంలో కానీ సబ్సిడీలు అన్నీ ఇస్తారు కదా, అవన్నీ ఎవరికి పోతున్నాయి అంటారు?
అవును, ఆధిపత్య వర్గాలకే పోతున్నాయి.
ఆ, అంబానీ అనిల్ వాళ్ళకే వెళ్తాయి. ఏంటంటే మరి పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళకి పోతుంది. నీకు పెట్టుకునే కెపాసిటీ లేదు కదా.
అవునవును
ఉం? అంటే ఏ విధంగా అయితే ఆ విధంగా అవకాశం ఉంటే ఆ విధంగా. ఇప్పుడు మ- మనం కూడా ఆ రోజు చెప్పా కదా, నేను పెట్రోల్ పంప్ విషయం చెప్పా కదా.
అవునవును సార్,
పెట్రోల్ పంప్ విషయంలో రెండున్నర లక్షలు ఉన్నోడు ఏ విధంగా పోతాడు చెప్పండి? అంటే అటు వాళ్ళకి పోవట్లే, ఇటు పోవట్లే. నేనేం మధ్య మార్గం అంటే ఉద్యోగాల్లో కానీ వేరే బిజినెస్ వాటిలో కానీ వీటిలో కానీ ఇచ్చేటప్పుడు చూడండి, మా వాళ్ళు బిలో టూ టూ ఫిఫ్టీ ఉన్న వాళ్ళు ఇవ్వండి, వాళ్ళు డెవలప్ అయితే మీకు డెవలప్ అయింది. కానీ వాళ్ళు లేనప్పుడు ఎటు పోలేదు మరి? మిగతా బీసీ వర్గాలకు రావాలి కదా.
అవును.
ఇప్పుడు కదా అది ఎటు పోతుంది?
ఓసీలకి ఇస్తున్నారు, బ్యాక్లాగ్ ఉంచట్లే ఎస్సీ ఎస్టీ లాగా.
మరి అదే కానీ అది
బీసీలకి ఇచ్చేటప్పుడు బీసీ అడ్వాన్స్ బీసీ, ఎంబీసీ, సంచార, అర్ధ సంచార వీళ్ళకి వేరియేషన్ చేసి ఇవ్వాలి. లేదా మీరు అన్నట్టుగా ఇంకొకటి ఇంకొక formula BCA, BCB, BCD ఇట్లా ఆ పద్ధతులు ఇవ్వాలి.
A B C D A B C D.
A B C D ఆ నిష్ప విద్యా ఉద్యోగాలు ఎట్లా ఇస్తున్నారో దాన్ని అమలు చేయాలి. లేకపోతే కష్టమే. ఈ సంచార జాతులు ఎంబీసీలకి మళ్ళీ మొన్నదాకా ఓసీలు కొట్టకపోతే ఇప్పుడు అడ్వాన్స్ బీసీలు కొట్టకపోతారు. గ్రామ పంచాయతీ అదే జరుగుతుంది.
మరి అంతే మరి. ఇప్పుడు ఇప్పుడు సపోజ్ చూడండి మీరు ఇప్పుడు రేపొద్దున రేపొద్దునే ఆ పంచాయతీలలో ఎ- ఎవరు వాళ్ళే కూడా.
అరవాల్సిందే, దాని మీద గట్టిగానే మాట్లాడాల్సిందే.
అందుకే మనం ఏబిసిడి చేయమని చెప్పి ఆ రోజు అందుకే.
ఏబిసిడి చేస్తే దరిద్రం కూడా ఉండదు సార్.
అవునవును.
వీడు వాడేమో ఏం చేస్తున్నాడంటే గ్రామ పంచాయతీలకు సంబంధించి పది లక్షల నుంచి యాభై లక్షలు కోటి రూపాయలు పెడుతున్నాడు.
ఉమ్, ఉమ్.
పెట్టి వాడు రిటర్న్స్ వికలాంగుల సర్టిఫికేట్ ఇవ్వడానికి యాభై వేలు తీసుకుంటున్నాడు.
బా ఆ,
మొత్తం ముసలోళ్ళ పెన్షన్కి సంబంధించి సంవత్సరం డబ్బులు వాడు ముందే అడుగుతున్నాడు. అంటే వాడు పెట్టిన రిటర్న్స్ అనమాట.
బా ఆ, ఆ. పెట్టుబడికి పెట్టుబడికి రిటర్న్స్.
అంతే కదా వాడు. ఇప్పుడు బీ బీసీల రిజర్వేషన్లకు సంబంధించి ఏబీసీడీ వచ్చినప్పుడు ఉపకులాలు డబ్బులు పెట్టలేరు కాబట్టి డబ్బులు పెట్టరు.
ఉమ్, అవునవును.
అక్కడ డబ్బులు సమస్య లేదు కాబట్టి వాడు రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయడు. నన్ను ప్రజలు మంచి నోట్లేదు గెలిపించారు కాబట్టి నేను సంపా పెద్ద అవినీతి చేయాల్సిన పని ఉండదు అనేది కొద్దిగా కొద్దిగా బెటర్ ఉంటుంది మైండ్ సెట్.
ఆర్ఓఐ అనమాట, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్. అంతే కదా.
అట్లా ఉన్నా సార్ అంతే కదా.
ఉమ్,
ఇప్పుడు వాడు చేసింది అదే, ఇదే కథ నడుస్తుంది పంచాయతీ ఎన్నికల్లో, ఎన్నికలలో, నీటిలలో, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్పొరేటర్లు.
ఉమ్. ఇప్పుడు ఈసారి చూద్దాం మరి. నే- మా మనోడితోటి కూడా మా చెప్పాను, మన వాళ్ళు ఎవరన్నా అందరినీ కొంచెం మొబిలైజ్ చేసి చేస్తే బాగుంటుంది.
ఇది అడగాలి సార్, చట్టంలో కూడా ఏబిసిడి అడగాల్సిందే.
ఉమ్.
విద్యా ఉద్యోగాలు ఇచ్చినట్టుగా అన్ని పదవులకు సంబంధించి చేయాల్సిందే.
ఇప్పుడు చూడు, ఆ రోజు మాట్లాడంగానే సీఎం గారు అన్నాడు మన ఆహా ఆ,
ఇవ్వాలి ఖచ్చితంగా రిప్రజెంటేషన్. మీ సంఘాల తరపున కూడా మీరు రిప్రజెంటేట్ చేయండి. మీరు ముందు ప్రథమ బాధితులు మీరు కాబట్టి ఏబిసిడి ప్రకారం సంచార జాతులకి వాటా జనాభా దామాషా ఇవ్వమనండి.
చేద్దాము. ఉమ్, ఉమ్.
మళ్ళీ ఎక్కువ కూడా వద్దు.
అవునవును, అదే కదా అనేది.
పది మంది ఉంటే పది మంది, ఐదుగురు ఉంటే ఐదుగురు, ఒక్కళ్ళు ఉంటే ఒక్కళ్ళు, యాభై మంది ఉంటే యాభై మంది.
ఇప్పుడు ఆల్రెడీ సెవెన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ చాలు కదా.
అదే ఎంత ఉంటే అంతే ఇవ్వమనండి. జనాభా దామాషా కదా మనం ఐదు దశాబ్దాల కలది, యాభై ఏళ్ళ బట్టి చేసేది.
ఉమ్, ఉమ్, అవునవును.
జనాభా దామాషా ఏబిసిడి చేస్తే అందిద్ది ఉపకులాలకి.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు పోద్దా, కులాలు పోవు కాబట్టి ఉన్న దాంట్లో ఆ పద్ధతిలోనే వెళ్ళి
అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు డెవలప్ కావడానికి ఉన్నది అవకాశం అది కాబట్టి దాన్ని దాన్ని వాడుకొని డెవలప్ అవుతుంది.
అది అంతే సార్.
ఇం- ఇంకోటి కూడా ఇప్పుడు ఏంటంటే ఇది ఫార్టీ టూ పర్సెంట్ వీళ్ళు కేసు పంపించారు. ఇది కూడా డ్రామాలాగా అనిపిస్తుంది. ఎందుకంటే
ఇప్పుడు అయితే సార్ అటు పార్లమెంటు చేస్తారా?
ఆహా, అసెంబ్లీలో చేసి పంపించారు. పంపించిన తర్వాత
ఎలిజిబిలిటీ అయినా సార్ అసెంబ్లీ చేస్తే మరి ఎంపీ సర్పంచ్కి వాటికి వర్తించిద్దా? ఇప్పుడు పార్లమెంట్లో పెడితేనే వర్తించిద్దా, లేకపోతే రాదుగా?
పార్లమెంట్లో పెడితే వస్తుంది.
లేకపోతే పాత ముప్పై నాలుగే చేస్తారా?
రాదు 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 రాదు.
రేవంత్ రెడ్డి ఏమైనా జీవో తీసుకొచ్చి అమలు చేయొచ్చా?
ఇంటర్నల్ కోర్టులోకి వెళ్తారు, వాళ్ళే వాళ్ళే కోర్టులో ఇస్తారు.
వాళ్ళ మనుషులే కోర్టులోకి వేపిస్తారు.
ఉమ్.
కనీసం ముప్పై నాలుగు అన్నా అమలు చేస్తారని చూడాలి మరి, పాత ముప్పై నాలుగు అన్నా.
పాత ముప్పై నాలుగులో అంటే మరి దా- దాని కింద అంటారు కదా, ఏది?
మళ్ళీ ఎస్టీలు అయ్యేది పెట్టి చేస్తున్నాడు డీనోటిఫై.
ఆహా లేదు, ఇది మన ఏది ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ కాకూడదు అంటారు. అది మనం తగ్గించింది అందుకే ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ కాకూడదని కదా.
మరి ఈడబ్ల్యూఎస్ ఫిఫ్టీ పర్సెంట్ దాటింది కదా సార్.
అదే కదా సమస్య అంతా.
అదే అండి, అదే అదే
ఇప్పుడు వడ్డించేవాడు మనోడైతే ఈడబ్ల్యూఎస్ ఏమో దాని కిందకి రాదు, ఇదేమో దాని కిందకి వస్తా అంటారు. ఇప్పుడు ఈయన అమలు బాగా చేసుకుంటే ఎవరు కాదంటారు దాంట్లో, అంతే కదా.
అవును
ఇప్పుడు ఏ- ఇప్పుడు స్టేట్లో మన మన మనకి ఈ విద్యా ఉద్యోగాల వాటిలో మన స్టేట్లోనే మన మన వాళ్ళే చేస్తారు కదా. మన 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 అసెంబ్లీలో అయిన తర్వాతనే ఏదైతే ఏబిసిడి అయింది, ఆ విధంగా కూడా అయ్యేటట్టు చూసుకోవచ్చు కదా.
అవును.
అంటే ఆయన అనౌన్స్ చేసిన తర్వాత దాన్ని వెనక్కి పోవడానికి కారణం మన వాళ్ళే అయి ఉంటారు నాకు తెలిసి. అంతే కదా!
అవును
మన వాళ్ళు ఎవరో పోయి లాబింగ్ చేసి ఉంటారు బీసీలు. అంటే బీసీలు అంటే I mean మన వాళ్ళు డెవలప్ అయిన వాళ్ళు.
అదొకటను పొలిటికల్ పార్టీల గుమస్తాలు ఉన్నారు సార్.
హ్మ్.
అటెండర్లు, వాచ్మెన్లు, బూట్లు తుడిచే బ్యాచ్ ఉన్నాయి.
హ్మ్.
వాడికి బీసీ ఉద్యమాలు, బీసీ పాయింట్లో నుంచి వాడు ఒక్కసారి ఒక్క ఒక్క ఒక నెల ఒక ఒక నెల కాదు ఒక గంట కూడా బీసీ ఉద్యమాలు, బీ వాడు పుట్టిన కులానికి సంబంధించి వాడికి తెలియవు సమస్యలు.
హ్మ్. హ్మ్.
ఆ పొలిటికల్ పార్టీ చెప్పి చేస్తే వీడు అక్కడ స్టేట్మెంట్లు వేయటం, కోర్టులలో కేసులు వేయటం, వాళ్ళ వాళ్ళ ప్రతినిధిగా మాట్లాడుతుంటాడు.
హ్మ్.
జాతులకి నష్టం జరుగుతూ ఉంది బీసీ ఉపకులాలకు సంబంధించి వీళ్ళ వీళ్ళ చేతలు కార్యాచరణ వల్ల.
హ్మ్. హ్మ్. అంతే కదా! ఇప్పుడు అంటే వాడు ఒక్కడి కోసం చూసుకో. హ్మ్. వాడు
రాజకీయ పార్టీలో ఉన్న బీసీల వల్లనే ఎక్కువ బీసీలకు నష్టం జరుగుతూ ఉంది.
అవునవును. వాళ్ళు ఏది చెప్తే అదే కదా! ఇప్పుడు వాళ్ళు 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 చెప్పిన మాట జ జవదాటరు కదా!
అంతే. యాక్చువల్గా బీసీ ఉపకులాల్లో వాడు వాడు ఎట్లాంటి చిన్న లీడరా పెద్ద లీడర్ అని వాడికి ఒక అవగాహన ఉంటుంది.
హ్మ్.
కొద్దిగా జాగ్రత్తగానే వాడు చేయకపోయినా కొద్దిగా సమయమానం పాటించుతారు, సహనం వహించుతారు.
హ్మ్. హ్మ్.
రాజకీయ పార్టీలో ఉన్నట్టు బీసీ సెల్లు, ఎస్సీ సెల్లు బ్యాచ్లతోనే సమస్య వచ్చేసింది.
అవునవును.
ముఖ్యంగా బీసీ సెల్లులతోనే వాళ్ళకి నిజంగా జాతిలో ఉన్నటువంటి సమస్యలు తెలియ పార్టీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మాట్లాడాలి.
హ్మ్. అంతే అంతే అంతే.
ఒకవేళ నీ సీరియస్గా మాట్లాడాల్సి వస్తే బీసీ తరపున మాట్లాడితే పార్టీ కానీ డ్యామేజ్ అయ్యింది అయ్యిద్ది అనుకుంటే మళ్ళీ మాట్లాడు. ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
అందుకోసమే కుల సంఘాలు బీసీ సెల్ని ఏ పార్టీ రాజకీయ పార్టీ అయినా బీసీలను అసలు పట్టించుకుంది అందుకోసమే. ఎందుకంటే ముఖ్యంగా జాతులకి నష్టం జరిగినప్పుడు, జాతులకు వాటా రావాల్సినప్పుడు ఆ రాజకీయ పార్టీల గుమస్తాల సంఘాల్లాగా తయారైనది తప్పితే బీసీ సెల్లు మరొకటైతే లేదు.
ఇప్పుడు వా- వాడికేంటి వాడికేంటి వాడు ఒకడు డెవలప్ అయితే చాలు.
అంతే కదా.
అంతే కదా! ఇప్పుడు మిగతా వాళ్ళ గురించి ఆలోచించాల్సినంత.
అవును, దేశం అభివృద్ధి చెందకపోవడానికి అదే కారణం.
హ్మ్.
అదే సార్, బీసీల అభివృద్ధి దేశ అభివృద్ధి, దేశాల అభివృద్ధి దేశ అభివృద్ధి బీసీల అభివృద్ధి, ఇది అన్ని రాష్ట్రాలకు కూడా వర్తించింది.
హ్మ్. కరెక్టే కదా! ఎక్కువ మంది వీళ్ళే ఉన్నారు కాబట్టి.
అంతే కదా సార్. యాభై శాతానికి పైగా ఉన్న వాళ్ళది వీళ్ళ అభివృద్ధి జరిగితేనే దేశం అభివృద్ధి జరిగినట్టు కదా.
అవునవునవును.
కాన్షీరామ్ కూడా అదే అన్నాడు కదా, వీళ్ళ అభివృద్ధి జరిగితేనే మిగతా వాళ్ళకి అభివృద్ధి జరిగి, బీసీల అభివృద్ధి జరిగితేనే దేశ అభివృద్ధి.
అంతే కదా మరి.
ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ రాజ్యాంగ ఫలాలు అంతున్నాయి.
ఇప్పుడు
బీసీలు ఎస్సీలు కలుపుతుంటే డెబ్బై ఐదు, ఎస్టీలు కలుపుకుంటే ఎనభై శాతం దాకా ఉంటాం దేశవ్యాప్తంగా, రాష్ట్రంలో తొంభై శాతం దాకా ఉంటాం.
ఇప్పుడు ఇంకో విషయం కూడా ఆలోచించాల్సిన ఏంటంటే సత్యనారాయణ గారు, ఇప్పుడు కొన్ని స్కీమ్స్ వస్తూ ఉంటాయి. ఫీజు రీయింబర్స్మెంట్ అని, తర్వాత ఆహ్, ఏది మన హాస్పిటల్‌కు అది ఉన్నాయి చూసారా ఇవన్నీ.
ఆరోగ్యశ్రీ, సీఎం రిలీఫ్ ఫండ్లు
ఆరోగ్యశ్రీ, సీఎం రిలీఫ్ ఫండ్ ఇవన్నీ కూడా ఏ విధంగా పోతున్నాయంటే అవన్నీ ఎటుకూడి మళ్ళీ ఆహ్, నీరంతా ఎక్కడికి చేరుతుందంటే అక్కడికే చేరుతదన్నట్టు.
అంటే కా కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా వాళ్ళే ఉన్నాయి సార్.
అగ్రవర్ణ మ అదే కదండి అది.
ఆధిపత్య హాస్పిటల్స్ అన్నీ కూడా ఖమ్మం నుంచి మొదలు పెడితే ఢిల్లీ దాకా ఆధిపత్య వర్గాలకే ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు నే నేను నేను దాన్ని ఆ స్కీమ్ గురించి <coughs> కించపరచడం కాదు కానీ ఫీజు రీయింబర్స్మెంట్ అని ఇచ్చారు కదా! ఫీజు రీయింబర్స్మెంట్ బదులు అన్ని వేల కోట్లు పెడితే పెట్టే బదులు ఇన్ని సంవత్సరాల్లో ఎన్ని వేల కోట్లు అయినాయి కదా! నీకు గవర్నమెంట్లో మంచి మంచి కాలేజీలు రాకపోయాయండి?
అవును, ఫ్యాకల్టీ నింపరు సార్ వీళ్ళు.
అహా! వాళ్ళు నింపరు.
టీచర్స్ని, లెక్చరర్స్ని నింపరు, ప్రొఫెసర్లు నింపరు వీళ్ళు.
ఆ! అక్కడ జరుగుతుందంటే గవర్నమెంట్ పెట్టినా గవర్నమెంట్లో నింపరు. అక్కడ అక్కడ చెప్పేవాడు ఉంటాడు.
అవును
అంటే ఆ ఆ విధంగా కూడా కుట్రే.
అవును అవును
వీళ్ళు చదువుకోవద్దు, డెవలప్ కావద్దు.
ఇప్పుడు అన్ని వేల కోట్లు పెడితే మనకు గవర్నమెంట్ కాలేజీలు రాకపోయాడు.
అవును.
ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఎన్ని వచ్చాయి?
అసలు ఎప్పుడు ప్రభుత్వ విద్యనే వాళ్ళు, అమెరికాలో ట్రంప్ మాకు విద్యకే సంబంధం లేదన్నాడు కదా అమెరికా అధ్యక్షుడు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వీళ్ళు అదే తెలంగాణ తెలంగాణ కానీ భారతదేశంలో అదే కథ ఉంది. మాకు విద్యకే సంబంధం లేదు అనలేకపోతున్నారు అంతే.
ఇంకా
కొద్దిగా ఏమన్నా మళ్ళీ ఏమన్నా జరిగిద్దేమో ఐదేళ్ళ ఎన్నికలు అనేది.
కానీ కానీ డెవలప్డ్ కంట్రీస్లో
కాకపోతే అనధికారికంగా అయితే అదే కథలో ఉన్నారు వీళ్ళంతా, ప్రైవేట్ రంగానికి అప్పచెప్తాను.
కానీ డెవలప్డ్ కంట్రీస్లో గవర్నమెంట్ దాంట్లో ఉందండి. ఇప్పుడు ఐర్లాండ్
అమెరికా ఏదో మొన్న ఏదో చేశాడు, కొన్ని దేశాల్లో ఉంది, ఫిన్లాండ్ ఇట్లా కొన్ని దేశాలు, ఇప్పుడు చైనాలో తీసుకున్నప్పుడు కొన్ని దేశాల్లో ప్రభుత్వ రంగంలో విద్య నడుస్తున్నది.
ఉమ్, వాటిలో ఉమ్,
ప్రభుత్వ రంగంలో సామాన్య ప్రజలు.
నడుస్తుంది. ఒక స్టాండర్డ్ ఉందండి, అది స్టాండర్డ్ ఎడ్యుకేషన్.
అవును అవును.
మామూలు మళ్ళా కాదు అసలు, అది స్టాండర్డ్ ఎడ్యుకేషన్ కంపల్సరీగా.
అదే
అక్కడ గురువులకు లభించే ఐఏఎస్ ఆఫీసర్ కంటే కూడా ఎక్కువ గౌరవిస్తారు గౌరవిస్తారు.
శాలరీస్ ఎక్కువ ఉంటాయి కొన్ని దేశాల్లో, కలెక్టర్ కంటే ఎక్కువ జీతాలు ఉన్న దేశాలు కూడా ఉన్నాయి టీచర్స్.
ఉమ్, ఇప్పుడు యాక్చువల్ కూడా అదే కా- కావాల్సింది సత్యనారాయణ గారు. ఇప్పుడు మనిషికి చదువు అనేది బేసిక్ చదువు అనేది ఉంటేనే మిగతా అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి,
సార్ అంటే దేశం అవును. మన ఖమ్మం పక్కన మారుమూల గ్రామంలో ఉన్నాడు చదువుకుంటే వాడు విదేశాల్లో వెళ్ళైనా బతకగలుగుతున్నాడు.
బతకగలరు.
చదువు అనేది అల్టిమేట్.
అంతేగాని ఆ, చదువు అరకొర చదువు, మూఢనమ్మకాలు వచ్చే చదువు.
వాడు అయ్యపోయినా వాడు చదువుకుంటే ఎక్కడైనా బతికేస్తాడు.
అవును, ఇప్పుడు మన విద్యా విధానంలో మూడు నమ్మకాలే కదా, మూడు నమ్మకాలు.
అవును.
ఒక ఆయన ఐఐటి చదివిండట ఇద్దరు, ఆయన ఎవరో బాబా వచ్చేసేసి మీకు డైరెక్ట్ ఏది ఆ, స్వర్గలోకానికి టికెట్ ఇస్తా అని చెప్పి ల- మూడు లక్షలు తీసుకొని మూడు టికెట్ ఇచ్చిండట. అంటే నీ ఐఐటి చదువు ఏమైపోయింది, చదువు ఏమైపోయింది అంటే మనం చెప్పే చదువు శాస్త్ర విజ్ఞానాన్ని నేర్పిస్తుందా, నమ్మకాలు నేర్పిస్తుందా?
ఇంకా విజ్ఞానం అట్లే ఉంది సార్.
అందులో మనం కూడా చూసాం సెన్సేషన్ ఏది, రెండు తెలుగు రాష్ట్రాలని చూసారు కదా, ఎవరు మన ఆ, దుర్గా పూజ చేసేసేసి నేల కట్ చేసి ఆ, బలి గుర్తుందా మీకు?
ఉన్నాయి మూఢనమ్మకాలు ఉన్నాయిలేండి.
ఉమ్, మరి అదే అంటే వాళ్ళిద్దరు లెక్చరర్స్, మరి ఫిజిక్స్ లెక్చరర్ ఒకరు, కెమిస్ట్రీ లెక్చరర్ ఒకరు.
వాడు పుట్టి పెరిగిన చైల్డ్హుడ్లో వాళ్ళు పుట్టి పెరిగిన పరిస్థితుల నుంచి అట్లా అది వచ్చేస్తుంది.
ఉమ్,
చదువు సంస్కారాన్ని నేర్పలే, వాళ్ళు విజ్ఞతనే నేర్పలే వాళ్ళకి.
అంతే. ఇప్పుడు యాక్చువల్గా ఇంకో విషయం ఐన్స్టీన్ ఒకటే అంటాడండి. ఐన్స్టీన్ ఏమంటాడంటే చదువు అనేది ప్యారెట్ లాగా, ఏది మన ఆ, చిలుక ఏం చేస్తుంది, మనం ఏం చెప్తే అది చెప్తుంది, అంత మించి రా- దాని బుర్రది అది చిలక పలుకులు అనమాట.
అంతవరకు మళ్ళీ అది మించి రాదు. అవును అవును.
అది ఆ, సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు అని అనుకో, అది సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు అంటుంది.
అంతే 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 అంతే.
ఇప్పుడు మరి దాని మనసులోకి సత్యనారాయణ గారు అంటే ఇట్లుంటాడు, ఈ విధంగా ఇంత హైట్ ఉంటాడు, ఈ విధంగా ఉంటాడు అని చెప్పేసి ఆలోచన లేదు.
అయ్యేం తెలియవు.
ఐన్స్టీన్ అదే అంటాడు, చదువు అనేది నీకు ఇన్ఫర్మేషనే కాదు, మనం చదివిన ఇన్ఫర్మేషనే కాదు, మన బుర్ర ఆలోచించాలి, మన మైండ్ ఆలోచించి what is what అనేది తెలుసుకుంటేనే అదే విజ్ఞానము, చదువు. అంతేగాని చదువు అంటే ఇది కాదు కదా. ఇప్పుడు మన వాళ్ళంతా బట్టి బట్టి అది చేసి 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 అది చేసి ఆ బట్టీలు బట్టి ఎగ్జామ్ రాసేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ అంటారు, మళ్ళీ తర్వాత బయటకు వచ్చినా చేసేది ఇదే. మన డివేట్ అవుతున్నట్టుంది మన బీసీ దాంట్లో వచ్చి.
అట్లనే బీసీ అంశాలే వస్తున్నాయి.
ఉమ్.